బాస్, teamindia ఓడిపోతున్నామని తెలిసి చీటింగ్ చేసి మ్యాచ్ గెలిచిందంటూ బహిరంగంగానే సంచలన వ్యాఖ్యలు చేశాడు ఆ ఇంగ్లీష్ ప్లేయర్. అవును బాస్, ఇంగ్లాండ్తో ఫోర్త్ టీ ట్వంటీ ఏలో teamindia పదిహేను పరుగుల తేడాతో విజయం సాధించింది. కానీ ఇండియా టీం తొండాట ఆడిందట. కంకషన్ రూల్ కి విరుద్ధంగా Harshit Ranaని రంగంలోకి దింపారని ఆగ్రహం వ్యక్తం చేశాడు ఈ మ్యాచ్ కమెంటేటర్, ఇంగ్లీష్ మాజీ ప్లేయర్ కెవిన్ పీటర్సన్. యాక్చువల్ గా ఈ మ్యాచ్ లో Shivam Dubeకి గాయం కావడంతో concussion substitute గా Harshit Rana బరిలోకి దిగాడు. అసలు బ్యాటింగ్ ఆల్రౌండర్ అయిన దూబేకి స్పెషలిస్ట్ పేసర్ అయిన రాణా ఎలా concussion substitute అవుతాడు? ఈ ప్రపంచంలో ఉన్న ఎవరినైనా అడగండి, ఇది సరైన కంకషనా అని. ఎవ్వరూ అవునని చెప్పరు. అందుకే అంటున్నా, teamindia cheating చేసి మ్యాచ్ గెలిచింది. ఈ మ్యాచ్ లో teamindia పదకొండు మంది ప్లేయర్స్ తో కాదు పన్నెండు మంది ప్లేయర్స్ తో ఆడింది అని తన వ్యాఖ్యలతో విరుచుకుపడ్డాడు పీటర్సన్. యాక్చువల్ గా దూబే స్థానంలో రాణా గ్రౌండ్ లో అడుగు పెట్టగానే దాన్ని వ్యతిరేకించాడు పీటర్సన్. ఆల్రౌండర్ స్థానంలో మరో ఆల్రౌండర్ ని ఆడించాలి కానీ Harshit Ranaని ఆడించడం ఏంటి? ఒకవేళ రాణా ఈ మ్యాచ్ లో సత్తా చాటితే మాత్రం ఈ నిర్ణయం తప్పకుండా వివాదాస్పదమవుతుంది అని అప్పుడే చెప్పేశాడు. తనన్నట్లుగానే రాణా చెలరేగి బౌలింగ్ వేసి కీలకమైన మూడు వికెట్స్ కూల్చి teamindia విజయంలో కీ రోల్ ప్లే చేశాడు. అయితే బాస్, Shivam Dube ఓ పేస్ ఆల్రౌండర్. తనకి గాయం కావడం వల్ల, టీంలో మరో పేస్ ఆల్రౌండర్ లేకపోవడం వల్ల, టీంకి పేసర్ అవసరం అవడం వల్ల రాణాని రంగంలోకి దించారు. ఫర్ సపోజ్ రాణా కాకుండా స్పిన్నర్లను ఎవరినైనా బరిలోకి దింపితే తను ఒకే ఓవర్లో రెండు మూడు వికెట్లు కూల్చితే అప్పుడు ఇలానే అనేవారు కదా. సో బాస్, teamindia ఏం చీటింగ్ చేయలేదు, ఐసీసీ rules ప్రకారమే ఆడింది, గెలిచింది. మీరు ఓడారు కాబట్టి ఉడుక్కుంటున్నారు అంతే. ఫస్ట్ ఓటమిని అంగీకరించండి సార్. మీరేమంటారు బాస్, అంతేనా కాదా? కామెంట్ చేయండి. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్ కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బాస్.